జీవిత బీమా అనేది ప్రతి ఒక్కరి లైఫ్లో చాలా అవసరం. పోస్టల్ బీమా రోజుకు రూపాయిన్నరతో దాదాపు పది లక్షలు, దాదాపు కాదు పది లక్షల బీమా అందిస్తుంది. ఎలాగో చెప్తా, ఈ రీల్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ షేర్ చేయండి. జీవిత బీమా అనేది ప్రతి ఒక్కరి లైఫ్లో చాలా అవసరం. పోస్టల్ డిపార్ట్మెంట్ తక్కువ ప్రీమియంతో ఎక్కువ ప్రమాద బీమాను అందిస్తుంది. సో మీరు రోజుకు రూపాయిన్నర చెల్లించడం ద్వారా పది లక్షల కవరేజ్ పొందవచ్చు. దీనికి పద్దెనిమిది నుంచి అరవై ఐదు సంవత్సరాల మధ్య వయసు వాళ్ళకి మాత్రమే ఉంది ఈ అవైలబిలిటీ. సో ఊహించని సంఘటన జరిగి ఇంటి యజమాని మరణిస్తే కుటుంబం రోడ్డున పడాల్సిన పరిస్థితి. ఇటువంటి విపత్కర పరిస్థితుల్లో ఈ ప్రమాద బీమా యూజ్ అవుతుంది. అయితే చాలా మంది ఈ బేసిక్గా ఈ బీమాలు తీసుకోవడానికి ఇష్టపడరు. సో అలాంటి వారందరికీ పోస్టల్ డిపార్ట్మెంట్ అద్భుతమైన ఆఫర్ అందిస్తుంది. సంవత్సరానికి ఐదు వందల ఇరవై రూపాయలు చెల్లిస్తే చాలు. ఒకవేళ పాలసీ కట్టిన వాళ్ళు ప్రమాదంలో మరణిస్తే నామినీకి పది లక్షలు వస్తాయి. లేదా శాశ్వత వైకల్యం సంభవించినా సరే పది లక్షలు ఇస్తారు. సో ప్రమాద సమయంలో హాస్పిటల్లో చేరిన తర్వాత వైద్య ఖర్చుల కోసం లక్ష రూపాయలు ఇస్తారు. పాలసీదారుడు మరణిస్తే ఇరవై ఒక్క సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్న పిల్లల చదువు కోసం లక్ష రూపాయలు ఇస్తారు. ఇలా అక్షరాల మనకి పది లక్షల రూపాయలు వస్తాయి. సో ఈ పోస్టల్ డిపార్ట్మెంట్ కావచ్చు, టాటా ఏఐజీ కావచ్చు, స్టార్ హెల్త్, వీళ్ళందరి సహకారంతో ఈ అద్భుతమైన స్కీమ్ మన ముందుకు వచ్చింది.